Welcome to Suman T V, India's largest digital network. నరాల బలహీనతకు ఒక మంచి రెమెడీతో మనతో పాటు ఉన్నారు yoga and naturopathy dr Shaguftha గారు. అసలు ఈ రెమెడీ ఏంటి, ఈ రెమెడీని పాటిస్తే నరాల బలహీనత ప్రాబ్లం నుంచి ఎలా బయటపడచ్చు మనం మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
చాలామంది నరాల బలహీనత ప్రాబ్లంతో బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఈరోజు ఒక మంచి రెమెడీ చెప్పబోతా అంటున్నారు. ఆ రెమెడీ ఏంటి, ఇప్పుడు మనము ఎలా మనం కుక్ చేసుకుంటున్నాం?
సో బేసికలీ ఏంటంటే నరాల బలహీనత అంటే చాలా మందిలో మనం చూస్తే గమనిస్తే విటమిన్ బి ట్వెల్వ్ చాలా తక్కువ ఉంటుంది. విటమిన్ బి ట్వెల్వ్ కానీ, డి విటమిన్ కానీ, ఐరన్ కానీ ఇలాంటి డెఫిషియన్సీస్ ఉండే వాళ్ళలో nerves weakness అంటే బాగా తిమ్మిరి పట్టేయడము, అరికాలలో పగులు రావడము, బాడీలో బాగా వీక్గా అనిపిస్తూ ఉంటారు, morning లెగడానికి కూడా లెథార్జిక్గా అనిపిస్తూ ఉంటుంది.
Okay
ఇవి మేజర్ కంపోనెంట్స్ అనమాట. ఇప్పుడు మనం విటమిన్ బి ట్వెల్వ్ కానీ, డి విటమిన్ కానీ, ఐరన్ కానీ, కాల్షియం కానీ ఈ సప్లిమెంట్స్ ప్రాపర్గా ఫుడ్లో ఉండాలి. మనం ఈ ప్రాపర్ ఫుడ్లో లేక జంక్ ఫుడ్కి ఎక్కువ అలవాటు అయిపోయి ప్రాపర్గా ఫుడ్ డైజెషన్ కాకుండా, అది కూడా న్యూట్రిషన్ కింద తిన్న ఫుడ్ కూడా న్యూట్రిషన్ కింద కన్వర్ట్ కాకుండా ఈ రకరకాల సంబంధాలతో ఇబ్బంది పడుతున్నారు. ఈ డెఫిషియన్సీస్ మనం ఉంటే హెయిర్ ఫాల్ అవుతుంది, nerves weakness ఒకటే కాదు, హెయిర్ ఫాల్ అవుతుంది, స్కిన్ డ్యామేజ్ అవుతుంది, బాడీలో కూడా ఎక్కడో ఇచ్చింగ్, ఎడిమా లాగా ఇలాంటివి ఫామ్ అవుతూ ఉంటాయి. నేను ఏమంటే స్పెషల్లీ ఈ వింటర్ సీజన్లో చాలామంది సెవెంటీ పర్సెంట్ జనాలలో ఈ nerves weakness, insomnia problems, ఈ స్కిన్ డ్యామేజెస్, హెయిర్ డ్యామేజెస్ ఎక్కువ ఉంటాయి. వీళ్ళలో ఏంటంటే ప్రాపర్ సప్లిమెంట్ ఉండాలి. ఆ ప్రాపర్ సప్లిమెంట్ కావాలంటే విటమిన్ బి ట్వెల్వ్ ఉండాలి, డి విటమిన్ ఉండాలి. సో బాడీ హీట్ కాకుండా కూల్ చేయడానికి కూడా కొన్ని ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలి. సో దాంట్లో బెస్ట్ వే ఏంటంటే మనం యూజ్ చేసేది మునగ మునక్కాయలు.
okay ma'am. Okay ma'am.
మునక్కాయలని మల్టీపర్పస్ ఆఫ్ విటమిన్స్ ఉంటాయి ఇందులో, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్గా చాలా రకాలుగా యూజ్ అవుతాయి.
Okay
తెలుసు మునక్కాయని మనం రకరకాలుగా యూజ్ చేస్తాం. నేనేం చేస్తానంటే ఈ మ్యాక్సిమం ఫుడ్ రూపంలో మునక్కాయ లోపల ఉన్న పల్ప్ ఉంటుంది కదా, ఆ పల్ప్ అంతా తీసేసుకొని నీళ్ళలో వేసుకొని మరిగించి, ఆ మరిగించిన తర్వాత ఆ నీళ్ళలో కొద్ది చపాతి పిండి కలుపుకొని చపాతీ చేసుకొని తినమంటారు. అది కూడా మనం మ్యాక్సిమం గోధుమ పిండి చెప్పను, బార్లీ పిండి కానీ లేదంటే జొన్న పిండి కానీ కలుపుకొని చపాతీ చేసుకోమంటాం.
okay ma'am. Okay ma'am.
దానివల్ల కూడా ఇంటేక్ ఆఫ్ ఫుడ్ రెగ్యులర్గా కొంతమంది చపాతీలు, జొన్న రొట్టెలు తింటూ ఉంటారు కదా, అలాంటి కాంబినేషన్లో ఇందులో మల్టీ విటమిన్స్ ఉంటాయి కదా, అందులో స్పెషల్లీ విటమిన్ బి ట్వెల్వ్, బీకి సంబంధించిన vitamin C vitamin, everything multipurpose. మీకు మనము దీన్ని చాలా రకాలుగా మహావృక్షం అని అంటారు చాలా తెలుగులో. ఎందుకంటే దీంట్లో ఉన్న బెరడుతో సహా, కాయతో సహా, ఆకుతో సహా calcium, D vitamin, vitamin B twelve అన్ని సప్లిమెంట్స్ ప్రాపర్గా ఉంటాయి కాబట్టి దీన్ని చాలా మంచిగా మనం వెజిటేబుల్స్లో బెస్టెస్ట్ వెజిటేబుల్ అంటారనమాట.
Okay ma'am. Okay ma'am.
So దీన్ని మనం ఏం చేస్తాము, ఈ రకాలుగా వెజిటేబుల్స్ కర్రీలాగా తీసుకోవచ్చు, లేదంటే మనము దీంట్లో ఉన్న పల్ప్ పిల్లలు కర్రీగా చేస్తే తినరు అనమాట. లోపల ఉన్న పల్ప్ అంతా తీసేసుకొని దాన్ని చపాతీ రూపంలో మంచిగా పల్ప్ని చపాతి పిండి కలుపుతున్నప్పుడు ఆ నీళ్ళలో కలిపేసుకోవడం, ఇలా చేసుకోవడం వల్ల మనకి న్యూట్రిషన్ ప్రాపర్గా అందుతుంది.
Okay
specially ఇంకోటి ఏంటంటే నేను మార్నింగ్ లేచిన వెంటనే సో ఫుడ్ ప్యాటర్న్ ఎలాగో ఇలా ప్రిపేర్ చేసుకుంటారు. అండ్ మార్నింగ్ లేచిన వెంటనే వీటిని క్రష్ చేసి దీంతో పాటు కొత్తిమీర, ఉసిరికాయ, ఉసిరికాయలో సి విటమిన్ ఉంటుంది. ఈ మూడింటిని కాంబినేషన్ తీసుకుని తాగితే లెథార్జిక్నెస్ తగ్గుతుంది, Skin issues తగ్గుతాయి and Hair fall issues తగ్గుతాయి.
Okay ma'am. Okay ma'am. Okay ma'am.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, కాళ్ళలో పగుళ్ళు కానీ, నరాల్లో తిమ్మిరి పట్టడం కానీ, వీక్గా అనిపించడం కానీ, లెథార్జిక్గా పిల్లలు కూడా ఏదైనా ఆడుకోవడానికి వెళ్ళమంటే చాలా వీక్గా అనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా సప్లిమెంట్ లేదు అని, అంటే వాళ్ళు జంక్ ఫుడ్ ఎక్కువ తింటున్నారు, ఫైబర్కి చాలా తక్కువగా ఉన్నారు, బాడీలో విటమిన్ బి ట్వెల్వ్ లేదు, సి విటమిన్ లేదు అని మనకు మనమే అవగాహించుకొని ఇప్పుడు చెప్పిన రెమెడీస్ ఏవైతే ఉన్నాయో ఫాలో అయితే డెఫినెట్గా మంచి రిజల్ట్ వస్తుంది.
ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం madam.
Prepare చేసుకుందాం. సో మనం ఇలా మునక్కాయ ముక్కలు ఏం చేస్తా ఉన్నా అంటే ఒక చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకొని కొద్దిగా వాటర్ని వేడి చేసేసుకొని మనం Just దంచేసుకోవాలి.
Okay ma'am. Okay ma'am. Okay ma'am. నేను ఈ లోపల వాటర్ని వెయిట్ చేస్తాను మేడం, స్టార్ట్ చేస్తాను.
వేడి చేసేసుకోండి. సో మనం ఇలాగా మరీ క్రష్ లాగా కాకుండా ఇలా మనం మంచిగా మరిగించేసుకున్నాం అనుకోండి, చాలా మంచిదండి.
Okay ma'am. Okay ma'am.
ఈ మునక్ మనం సో లోపల విత్తనం ఉంది కదా, ఈ విత్తనం ఏమవుతుందంటే బాడీలో బ్లడ్ని ప్యూరిఫై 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 చేయడానికి కూడా యూజ్ చేస్తాం అనమాట.
Okay ma'am.
ఇలా మూడు ముక్కలు సరిపోతాయి.
Okay ma'am.
ఏడు ముక్క మూడు ముక్కల్ని కచ్చా పచ్చగా దంచేసుకొని ఇలా నీళ్ళలో వేసేసుకోవాలి.
Okay. ఇలా ఎంతసేపు దీన్ని బాయిల్ చేసుకోవాలి మేడం ఈ వాటర్ని?
ఒక రెండు నిమిషాలండి.
రెండు నిమిషాలు.
కషాయం లాగా మరీ ఘాటుగా వేడి చేయకూడదు.
Okay ma'am.
రెండు నిమిషాలు వేడి చేసినట్టు ఎందుకంటే మనం పల్ప్ని దంచేసాం కాబట్టి అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ వేడికి మంచిగా బయటకు వచ్చేస్తాయి అనమాట.
Yeah ma'am. Okay ma'am.
So most important కొత్తిమీర కూడా.
Okay ma'am.
కొత్తిమీర ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, యూరిన్కి ఎక్కువ వెళ్తున్నా, లేదంటే యూరిన్లో మంట పుడుతున్నా, అలాంటి ఇష్యూస్ని కూడా బాగా కంట్రోల్.
Okay ma'am. అవును.
nerves weakness ఉంటే మనం మేజర్ థింగ్ మనం గమనిస్తే యూరిన్లో చాలా ఇష్యూస్ ఉంటాయి. యూరిన్లో యూరిన్కి వెళ్ళి వచ్చిన వెంటనే స్మెల్ రావడము, లేదంటే ప్రాపర్ అంటే వాళ్ళు వాటర్ కూడా సరిగా తాగరు, అదొక రీజన్ అయి ఉంటుంది. ఈ nerves weakness అంటే because of deficiencies అని చెప్పాను కాబట్టి ఆ డెఫిషియన్సీస్ని కూడా క్యూర్ చేస్తుంది. అండ్ కొత్తిమీరలో ఉన్న మన సహజ గుణం ఏంటంటే బాడీని కూల్ చేస్తుంది.
Okay ma'am. Okay ma'am.
ఇలాంటి ఇన్ఫెక్షన్స్ మన బాడీలో ఎంటర్ అవ్వకుండా యాంటీ బ్యాక్టీరియా బ్యాక్టీరియాస్ కానీ, ఫంగస్ కానీ, మనకి వైరసెస్ ఏదైనా ఉన్నా కూడా దాన్ని ఎలిమినేట్ చేసే గుణాన్ని, సహజ గుణాన్ని కలిగి ఉంటుంది.
Okay ma'am.
అందుకనే ప్రతి కూరలో మనం కొత్తిమీర వేసుకోమంటుంటారు. ఎందుకంటే ఒకటి టేస్ట్ కోసం ఒకటి, ఇంకోటి అంటే బెస్ట్ థింగ్ ఏంటంటే మనకి మంచిగా హీట్ కూడా బాగా కంట్రోల్ చేస్తుంది.
అవును మ్యామ్.
అండ్ ఉసిరికాయ కూడా చాలా తక్కువ మోతాదులో, మరి ఎక్కువ కాకుండా ఇంత మోతాదులో తీసుకొని దీన్ని కూడా మనం క్రష్ చేసేసుకోవాలి.
ఓకే మ్యామ్. Okay ma'am. కచ్చా పచ్చాగా దాన్ని కూడా చేసుకోవాలి.
దీన్ని కూడా కచ్చా పచ్చగా దంచేసుకుంటే అంటే మనము అలా వేసేసామనుకోండి కొద్దిగా చేదుగా అనిపిస్తుంది.
ఓకే మ్యామ్.
లైట్గా ఇలా క్రష్ చేసి మనం తింటూ తింటుంటే మనం ఉసిరికాయ తీగ అనిపిస్తుంది కదా, అలా దంచేసేయడం వల్ల ఆ బిట్టర్నెస్ ఉండదు అనమాట, చేదుదనం ఉండదు అనమాట.
తీయ. Yes ma'am. Okay
ఇలాగా ఈ మూడు కాంబినేషన్లో మనం రెగ్యులర్గా మార్నింగ్ లేచిన వెంటనే, ఎందుకు మార్నింగ్ లేచిన వెంటనే అంటానంటే మార్నింగ్ లేచిన వెంటనే మన ఇంటెస్టైన్ కానీ స్టమక్ కానీ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది. ఈ వాటర్ని మనం వేడి చేసుకొని తాగడం వల్ల మనం ఇంటర్నల్గా ఉన్న హీట్ తగ్గించడమే కాకుండా మన బాడీ అనేది అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి ఏ డెఫిషియన్సీస్ అయితే ఉన్నాయో దీంట్లో ఎంత ప్యూర్ వెజిటబుల్ మన విటమిన్స్ కానీ మినరల్స్ ఉన్నాయో దాన్ని అబ్జార్బ్ చేసుకుంటుంది బాడీ. కాబట్టి డెఫిషియన్సీస్ నుంచి మనం దూరంగా ఉండొచ్చు అనమాట.
okay ma'am.
మేడం ఓన్లీ రెగ్యులర్గా మార్నింగ్ మాత్రమే తీసుకోవాలి.
మార్నింగ్ ఇప్పుడు కొంతమందికి చాలా అంటే ఈవెన్ ఈ వాటర్ తాగడం వల్ల కాన్స్టిపేషన్ ఇష్యూ కూడా క్లియర్ అవుతుంది. ఎందుకంటే మునక్కాయ ఉంటుంది కదా, మునక్కాయ చాలా చాలా యూస్ఫుల్.
Okay ma'am.
కాన్స్టిపేషన్ కానీ, nerves weakness కానీ, బాడీలో వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతుంది ఇది.
Okay
కాబట్టి ఇది మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకుంటూ ఫుడ్లో చాలా వరకు మనం ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకుంటూ ఉండి స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకొని ప్రాపర్ టైంకి పడుకున్నారనుకోండి, డెఫినెట్గా మనం ఎన్నో రోజులు కాదండి, with in span of one వీక్లో ఆ డెఫిషియన్సీస్ మనం క్లియర్ అవ్వచ్చు. మెడిసిన్స్ లాగా కాకుండా న్యాచురల్గా వెళ్ళాలన్నప్పుడు ఇలా తీసుకోండి. మునగాకు కూడా తెప్పించుకొని కర్రీ రూపంలో కానీ లేదంటే రసం రూపంలో కానీ చేసుకొని తినడం వల్ల డెఫిషియన్సీస్ క్లియర్ అవ్వడము, బాడీ యాక్టివ్ అవ్వడము, స్కిన్ కానీ ఫేస్ కానీ ఈ పగుళ్ళు కానీ ఇవన్నీ క్లియర్ అవుతాయి. చాలామంది అంటుంటారు మునక్కాయ కానీ మునగాయ ముక్క మునగాకు ముక్క కానీ వేడి కదా మేడం అంటారు.
okay ma'am.
నేనంటాను కొద్ది వేడే, కానీ మనకు రీ దాని రీప్లేస్మెంట్లో బార్లీ నీళ్ళు కానీ, సో కొద్దిగా పటిక బెల్లం వాటర్ కానీ, కొద్దిగా కోకోనట్ వాటర్ కానీ తీసుకుంటున్నాను.
Okay ma'am.
ఇది మోర్ కంటెంట్ ఆఫ్ విటమిన్స్ కలిగి ఉంటుంది కాబట్టి రీ అందరిలో ఉండదు ఆ వేడి కలిగించే గుణాన్ని, కొంతమంది బాడీలోనే ఉంటుంది.
Okay
సో అలాంటి వేడి ఉన్న అనిపించినప్పుడు మాత్రం ఇలా బార్లీ వాటర్ మనం నానబెట్టుకుని తాగినా కూడా వేడి తగ్గుతుంది అన్నమాట.
madam, diabetes వాళ్ళు కూడా తీసుకోవచ్చు అంటారా ఇది?
డెఫినెట్గా తీసుకోవచ్చండి.
Okay ma'am.
మంచి క్వశ్చన్ యాక్చువల్లీ. మునక్కాయ మనం రెగ్యులర్గా వాటర్ తీసుకోవడం వల్ల డయాబెటీస్ని కూడా మంచిగా కంట్రోల్ చేసుకోవచ్చు, Manage చేసుకోవచ్చు మనం.
Okay ma'am. Okay ma'am.
Morning morning ఈ కాంబినేషన్ ఆఫ్ వాటర్లో ఒకవేళ డయాబెటీస్ ఉండేవాళ్ళు కొన్ని మెంతులు వేసేసుకుని తాగితే ఇంకా మంచి బెనిఫిట్ ఉంటుంది అనమాట.
Okay ma'am.
So specially diabetes ఉండేవాళ్ళు తీసుకోవచ్చు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. స్పెషల్లీ nerves weakness అంటే లెథార్జిక్నెస్గా వీక్గా ఉంటారు, పొద్దున్నే లెగడానికి బద్ధకంగా ఉంటారు కొంతమంది, అరికాలలో మంటలు కానీ పగుళ్ళు కానీ ఇలాంటివి ఉండే వాళ్ళు కూడా ఇది డెఫినెట్గా తీసుకోవచ్చు. ఒకవేళ ఓవర్ హీట్ ఉంది బాడీలో అనుకున్న వాళ్ళు ఇందులోనే ఒక అర స్పూన్ అంత బార్లీ, ఒక ఇలాచిని క్రష్ చేసి వేసుకుంటే హీట్ కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు బాడీలో.
Okay ma'am. Madam already మన ప్రిపేర్ అయిపోయినట్టుంది ఇది.
ప్రిపేర్ అయిపోయింది.
ఇప్పుడు మనం ఏం చేయాలి మేడం తర్వాత?
జస్ట్ అది తీసుకోండి. కొత్తిమీర వేసాం కాబట్టి ఆ స్మెల్ చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో.
Yes ma'am.
సో తాగని పిల్లలు ఇందులో కొద్దిగా వేస్తే, అంటే కొత్తిమీర ఉంటుంది కాబట్టి ఎవరైనా ఈజీగా తాగేయచ్చు.
Okay ma'am.
మునక్కాయ అనేది స్మెల్ అనేది కొంతమందికి సెట్ అవ్వకపోయినా కొత్తిమీర అనేది మంచిగా ఉంటుంది.
Okay ma'am.
జస్ట్ ప్లెయిన్ వాటర్ లాగే ఉంటాయండి, పిల్లలు కూడా ఇచ్చేయచ్చు.
అవును ma'am.
ఏదైనా కలిపి తాగితే వాళ్ళకి ఇష్టపడరు, కానీ ప్లెయిన్ వాటర్లో కొద్దిగా కొబ్బరి బొండం వాటర్ ఉన్నట్టు ఉంటాయి అనమాట. ఇలా మనం ఉన్నాయనుకోండి కొబ్బరి బొండం వాటర్ ఉన్నట్టే ఉంటాయి ఇవి.
Okay ma'am. Okay
so దీంట్లో లైట్గా పటిక బెల్లం వేసుకోవచ్చు, లేదనుకోండి కొద్దిగా లైట్గా మనము ఇలాచి క్రష్ చేసి వేసుకోవచ్చు పటిక బెల్లంతో పాటు. పిల్లలు కూడా ఇస్తే ఈజీగా ఉంటుంది. ఈ మధ్య పిల్లల్లో కానీ పెద్దలలో కానీ ప్రతి ఒక్కరిలో కూడా ఈ సమస్య లెథార్జిక్నెస్, వీక్గా అనిపించడం, బాడీ తిమ్మిరి పట్టడం ఇవన్నీ కామన్గా ఉన్నాయి.
okay ma'am.
వాటికి మాత్రం ఇలా ప్లెయిన్ వాటర్ దీంట్లో కొద్దిగా పటిక బెల్లం వేసుకుంటే కోకోనట్ వాటర్ లాగే ఉంటాయండి తాగడానికి ఈజీగా.
Okay ma'am. Madam ఇలా మనం ఎన్ని రోజులు వాడాలంటారు?
ఒక థర్టీ డేస్ వాడమంటారండి, డెఫినెట్గా థర్టీ డేస్ వాడండి.
ఓకే మ్యామ్.
సో రెగ్యులర్గా మార్నింగ్ లేచిన వెంటనే ఇలా బాయిల్ చేసుకుని కొద్దిగా రెండు నిమిషాల కంటే ఎక్కువ వేడి చేయకండి, two two and half more than అవసరం లేదు. వేడి చేసుకుని ఫిల్టర్ చేసుకుని కొద్దిగా చల్లార్చుకున్న తర్వాత మార్నింగ్ మార్నింగ్ ఈ వాటర్ తాగడం వల్ల డెఫినెట్గా మీరు రిజల్ట్ చూడగలుగుతారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా మంచిగా తగ్గుతుందండి, అంత బెనిఫిటబుల్. ఎందుకంటే మునక్కాయ అంటే మనకు తెలుస్తుంది, అన్ని రోగాలకి పరమ ఔషధం మునక్కాయ అంటాం మనం. దాంట్లో కొత్తిమీర యాడ్ చేసాము, దాంతోపాటు ఉసిరికాయ విటమిన్ సి ఉంటుంది, ఇది వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి అన్ని రకాల సమస్యలకి బెస్టెస్ట్ డీటాక్స్ వాటర్ ఏంటంటే ఇదే అని చెప్తాను.
నరాల బలహీనతకైతే ఓ మన ప్రేక్షకులకు ఒక మంచి రెమెడీని అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. కంపల్సరీ ఇది వాడతారు మేడం, కంపల్సరీ వాడే వాళ్ళ ప్రాబ్లం నుంచి బయటపడతారని ఆశిద్దాం. Thank you ma'am.
నమస్తే అండి.